Latest updates కోసం మా color frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
అతిలోక సుందరి sridevi ముద్దుల కూతురు Janhvi Kapoor ను తెలుగు తెరకు పరిచయం చేయాలని ఎప్పటి నుంచో ఫిల్మ్ మేకర్స్ ట్రై చేశారు, కానీ కుదరలేదు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ దేవరా సినిమాలో నటించేందుకు ఓకే చెప్పిందనే విషయం తెలిసిందే. ఈ చిత్రానికి కొరటాల శివ డైరెక్టర్. ఇందులో Janhvi Kapoor ఓ పల్లెటూరి అమ్మాయిగా నటిస్తోంది. Janhvi Kapoor first look release చేయడం, ఆ లుక్ విశేషంగా ఆకట్టుకుని సోషల్ మీడియాలో వైరల్ అవడం జరిగింది. అయితే దేవరా సినిమా ఏప్రిల్ 5న రిలీజ్ కావాలి, కానీ కొన్ని కారణాల వలన వాయిదా పడింది. అక్టోబర్ 10న ఈ సినిమా రిలీజ్ కానుంది. అయితే దేవరా సినిమా ఇంకా రిలీజ్ కాకుండానే Janhvi Kapoor కు మంచి క్రేజ్ ఏర్పడింది. నెక్స్ట్ Movie ని mega power star Ram Charan తో చేసేందుకు ఓకే చెప్పింది. Buchi Babu Sana దర్శకత్వంలో చరణ్ నటించే సినిమాలో జాన్వీని ఫైనల్ చేశారు. మేకర్స్ అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు, కానీ Boney Kapoor ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేశారు. ప్రస్తుతం గేమ్ చేంజర్ షూటింగ్ లో ఉన్న చరణ్ త్వరలోనే ఈ Movie షూట్ లో జాయిన్ కానున్నారు. మార్చ్ లేదా ఏప్రిల్ లో ఈ సినిమాను సెట్స్ పైకి తీసుకెళ్లనున్నారు. అయితే తెలుగు సినిమాల్లో ఎంట్రీ ఇచ్చిన జాన్వీ ఇప్పుడు తమిళ సినిమాల్లో కూడా ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అవుతోంది. తమిళ్లో సూర్యకు జంటగా నటించేందుకు ఓకే చెప్పిందని తెలిసింది. ఇప్పుడు సౌత్ ఇండియాలో రష్మిక టాప్ హీరోయిన్ గా దూసుకెళ్తుంది. మృణాల్ ఠాకూర్ కూడా వరుసగా క్రేజీ ఆఫర్స్ దక్కించుకుంటుంది. అయితే జాన్వీ తెలుగులో ఫస్ట్ Movie రిలీజ్ కాకుండానే భారీగా క్రేజ్, భారీగా ఆఫర్స్ సొంతం చేసుకుంటుంది. ఈ అమ్మడు సౌత్ ఇండియాలో నెక్స్ట్ సూపర్ స్టార్ అని వార్తలు వస్తున్నాయి. Bollywood లో అంతగా క్రేజ్ సొంతం చేసుకోకపోయినా సౌత్ ఇండియాలో మాత్రం క్రేజ్ దక్కించుకోవడం విశేషం. మరి Bollywood లో కూడా టాప్ హీరోయిన్ అవుతుందేమో చూడాలి.